Hello, welcome back to my channel. ఎలాగున్నారండి మీరు? నేనైతే బాగున్నాను, మీరంతకన్నా బాగుండాలని కోరుకుంటున్నానండి.
రెండే రెండు నిమిషాల్లో ఎలా శుభ్రంగా వచ్చాయో మీరే చూడండి.
ఈ దువ్వెనలు ఎంత బాగొచ్చాయి కదా, కొత్త దువ్వెనలాగే వచ్చాయి కదా అండి. చూసారా ఎంత బాగున్నాయి కదా. అస్సలు మట్టేనే మాట ఉండదండి. రెండే రెండు నిమిషాలు చాలండి
ఇలా చేస్తే.
ఇద్దండి దువ్వెనలు ఇలా మట్టి పట్టున్నాయి కదా, వీటిని ఎలా క్లీన్ చేస్తానో చూడండి. అసలు మట్టినే ఉండదు, జిడ్డు అనే మాట కూడా ఉండదండి ఇలా చేస్తే. మీరు ఇలా చేసుకోండి. మీరు ఇలా చేసుకుని ఎలా వచ్చాయో కామెంట్స్ చేయండి. మీరు ఇలా చేస్తారా అండి? నాకు కామెంట్స్లో కొంచెం నీళ్ళు తీసుకొని దువ్వెనలు దా జీలకరిస్తే చాలండి.
కొంచెండి. నేనైతే ఐస్ క్రీమ్ స్పూన్తో ముందు దువ్వెన మీద స్పూను వంట సోడాని వేసేసి కొద్దిసేపు అలా దువ్వెనలు అలా ఇలా కలియబెట్టేసేసి తరువాత మరలా అదే స్పూనుతో ఇంకొక స్పూను వంట సోడా అనేసి బాగా కలియబెడతానండి కొద్దిసేపు.
అలాగే ఒక జిడ్డు మట్టి అనే మాటే ఉండదండి. మీరు ఇలా చేసి చూడండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్స్లో తెలపండి.
తర్వాత
తర్వాత రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ఉండించుకోవాలండి. కానీ నేను రెండు నిమిషాలు ఉండిచ్చానండి, ఎందుకంటే నేను స్నానానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో. మీరు ఐదు నిమిషాలు ఉండిస్తే అసలు గట్టిగా రుద్దబడలేదండి. ఐదు నిమిషాలు రుద్దితే. నేనైతే కొంచెం రెండు నిమిషాలు నానబెడితేనే చూడండి ఎంత నీట్గా పోతుందో.
అదే ఐదు నిమిషాలు నానబెడితే ఊరికనే రుద్దంగానే పోతుందండి, శ్రమే ఉండదండి ఇలా చేసుకుంటే. ఎవరైనా మన ఇంటికి వచ్చినా మనము వాళ్ళ ఇంటికి వెళ్ళినా దువ్వెనలు దూకోవడానికి అడిగారనుకోండి, ఇలా శుభ్రంగా ఉంటే ఉంటే మనం జంకకుండా వాళ్ళకి ఇచ్చేయచ్చండి. అదే కొంచెం మట్టి అట్టా ఉన్నిందనుకోండి, మనం వాళ్ళు జంకుతామండి, మనకు తెలియకుండానే వాళ్ళు ఏమనుకుంటారో ఏమోనని. ఇలా చేసుకున్నాం అనుకోండి, వారానికి ఒకసారో పదహైదు రోజులకి ఒకసారి మనకి జంక్ అనే మాట ఉండదు, శుభ్రంగా ఉంటాయండి. మనం వాడుకోవటానికి కూడా బాగుంటాయి, అసలు శ్రమే ఉండదండి. మీరు ఒకసారి అదో చూసారా ఎంత బాగున్నాయి కదా. ఆరిన తర్వాత ఇప్పుడు కడిగానండి, అంటే ఆరిన తర్వాత చూడండి ఇంకా భలే శుభ్రంగా ఉంటాయి. ఉత్త వంట సోడాతో ఇంత బాగా వస్తాయని ఎవ్వరూ నమ్మలేమండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగా వస్తాయో మీకే తెలుస్తుంది. ఇదండి ఎండలో ఐదు నిమిషాలు ఆరిన తర్వాత ఎలా వచ్చాయో చూడండి, అసలు కొత్తగా ఉన్నాయి కదా, చూసారా.
ఈ రోజుకైతే ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. బాయ్ అండి.